రామాయణం రాముడు వనవాసమునకు వెళ్ళుట. రాముడి వనగమనమునకు కౌసల్య అనుమతించటం లేదు. తల్లిని సమాధానపరచుట ఇప్పుడు ఆయన కర్తవ్యము. అమ్మ, నీవు, నేను, లక్ష్మణుడు, సుమిత్రామాత అందరము తండ్రిగారి ఆజ్ఞకు బద్ధులం కావలసిందే. అది సనాతన ధర్మము. నాయనా, నీ తండ్రి వలనే నేను కూడా నీకు గురుస్థానంలో ఉన్నాను. కావున నీకు అనుజ్ఞ ఇవ్వను అని పలుకుతున్న తల్లిని, ఆవిడకు అండగా నిలిచిన లక్ష్మణుని చూసి రాముడు కొరివి మంటలు పట్టుకున్న మనుషులచే అడవిలో చుట్టుముట్టబడ్డ గొప్ప ఏనుగులాగా అయిపోయాడు. ఇంతగా వారిస్తున్నా ఆయన బుద్ధి మాత్రం ఒకదాని యందే స్థిరంగా ఉన్నది. అది ఏ ధర్మము. తన బుద్ధి మారకుండా దృఢంగా నిల్చొని స్థిర గంభీర కంఠముతో, లక్ష్మణ, ఎందుకు నీవు అమ్మతో చేరి నన్ను బాధిస్తావు, కష్టపెడతావు? అర్థము కామము నాకు ముఖ్యం కావు. వాటి కొరకు నాలో వెంపర్లాట లేదు. ధర్మం పాటించడమే నాకు చాలా ఇష్టము. ధర్మపథం నాకు ఇష్టమైన మార్గము. తండ్రి మనకు పూజ్యుడు. ఆయన వృద్ధుడు కావచ్చుగాక, కామప్రేరితుడు కావచ్చుగాక, ఆయన కోపంగానైనా సంతోషంగానైనా ఆజ్ఞాపించినప్పుడు ధర్మదృష్టి కలవాడెవడైనా చేయకుండా ఉంటాడా? కేవలం రాజ్యము భోగముల కొరకు గొప్ప గొప్ప ఫలితాలిచ్చే ధర్మ మార్గం నేను వదలనుగాక వదలను. యశో హ్యహం కేవల రాజ్యకారణాత్ న పృష్ఠతః కర్తుమలం మహోదయం. ఈ జీవితము అల్పకాలికమైనది. దీనికోసం తుచ్చమైన రాజ్యము ధర్మవిరుద్ధంగా సంపాదించను. శ్రీరామసింహం ధర్మగర్జన చేసింది.
రామాయణం రామా! కులమునకు కళంకం తెచ్చే సామాన్య స్త్రీని కాను నేను. నీవు తప్ప మరొకరిని మనస్సుచేత కూడా చూడను. స్వయంతు భార్యాం కౌమారీం. నేను నీ భార్యను. యవ్వనంలో ఉన్నదానిని. భార్యను ఇతరులకు అప్పగించి జీవించువాడివలె నన్నిక్కడ వదిలేసి వెళతావా? నీవు ఎవరి హితము గురించి మాట్లాడుతున్నావో నీవే వారికి విధేయుడుగా ఉండు. నేనెందుకుండాలి? నేనెవరికీ ఇచట విధేయురాలిగా ఉండవలసిన అవసరం లేదు. అసలవి అయుక్తమైన మాటలు. నీవుండే చోటు నాకు స్వర్గం. నీ సాన్నిధ్యం లేకపోతే నాకేదీ రుచింపదు. మార్గంలో ముళ్ళు ఉంటాయంటావా? అవన్నీ నాకు దూదితో సమానము. పెనుగాలులు రేగి దుమ్ము కప్పివేస్తుందంటావా? నీ ప్రక్కన ఉంటే అదే నాకు మంచి గంధమవుతుంది రామా! వనములలో పచ్చిక బయళ్ళ మీద పడుకుంటే చిత్రమైన కంబళ్ళు కప్పిన పడకల కంటే సుఖం రామా! నీ ప్రక్కన ఉంటే ప్రపంచంలో ఏదైనా నాకు అత్యంత సుఖకరమైనవే. నన్ను నీవిక్కడనే శత్రువుల పరం చేసి వెళతానంటే మాత్రం ఈ క్షణమే ఇప్పుడే విషం తాగి చావనైనా చస్తాను కాని వైరుల వశం మాత్రం కాను.
నీవు అంతకాలం కనబడకపోతే దుఃఖంతో ఎప్పుడో ఒకప్పుడు చావవలసిందాన్నే. ఆ చావు ఇప్పుడే నన్ను వరించనీ అని ఏడుస్తూ తనను కౌగిలించుకున్న సీత చుబుకం ఎత్తిపట్టి మెల్లగా ప్రేమగా అనునయిస్తూ, నీవు లేకుండా నేను మాత్రం ఒక్క క్షణమైనా ఉండగలనా? నీ అభిప్రాయం తెలుసుకోకుండా నేను నిన్ను అడవికి ఎలా తీసుకెళ్తాను? ఆత్మాభిమానము కలవాడు తన కీర్తిని ఎలా విడువజాలడో ఆ విధంగా నేను నిన్ను విడువజాల. సీతా, పితృవాక్పాలనము నా ధర్మము. సీతా, తల్లికి తండ్రికి లొంగి ఉండటమే ధర్మము. అలాంటి ధర్మాన్ని విడిచి నేను జీవించను. కనపడే దేవతలు తల్లి, తండ్రి, గురువులు. అలాంటి వారిని విడిచి మనకు అందుబాటులో లేని దైవాన్ని ఆరాధించడమెందుకు? అస్వాధీనం కథం దైవం ప్రకారైరభిరాధ్యతే. స్వాధీనం సమతిక్రమ్య మాతరం పితరం గురుం. తల్లి, తండ్రి, గురువులు ముగ్గురు మూడు లోకములు. వీరితో సమానమైన వారు ఈ భూలోకంలో లేరు. అందుకే వారి సేవ చేయవలెను. తండ్రి సేవను మించిన బలకరమైనది ఏదీ లేదు. తండ్రి ఆజ్ఞ పాటించుట వలన మనిషికి సకలైశ్వర్యములు సమకూరగలవు. నా తండ్రి ఆజ్ఞ పాటించాలని, ఆయన ఇష్టానికి అనుగుణంగా నడుచుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇదే సనాతన ధర్మం. సీతా, నీవు నాకు సహధర్మచారిణివి. నీవు నాకు నీకు మేలు కూర్చే మంచి నిర్ణయం తీసుకున్నావు. వెంటనే బయలుదేరదాము. నీ వద్ద ఉన్న విలువైన వస్తువులన్నీ దానం చేసేయ్. ఇంతకు మునుపే రామాంతఃపురమునకు వచ్చిన లక్ష్మణుడు అన్నా వదినల సంభాషణ అంతా విన్నాడు. గుండెలు చలచలమైనాయి. కన్నులు కన్నీటి జలపాతాలైనాయి. హృదయాన్ని వారి సంభాషణ కలచివేసింది. దుఃఖం ఎలా ఆపుకోవాలో అర్థం కాలేదు లక్ష్మణునకు. ఉన్నపళంగా అన్న పాదాల మీద వ్రాలాడు. అన్నా, నీ ముందు నేను నడుస్తాను. నీ మార్గాలు నిష్కంటకం చేస్తాను. నీవు లేని అయోధ్యలో నేను ఉండను. అన్నా, నీతో కలిసి ఉండటమా, దేవలోక ఆధిపత్యమా, ఈ రెండింటిలో ఏది అంటే నీతో కలిసి ఉండి నీ సేవ చేసుకోవటం నాకు ముఖ్యం. అదే అన్నిటికన్నా ఎక్కువ నాకు. తనతో కలిసి అడవికి వస్తానన్న తమ్ముణ్ణి పరిపరి విధాలుగా వారించాడు రామచంద్రుడు. లక్ష్మణస్వామి పట్టిన పట్టు విడువడే. అదేమిటన్నా, నీవు ఇంతకు పూర్వమే నాకు అనుమతి ఇచ్చావుగా అన్నా, ఇప్పుడు ఇలా అంటున్నావేమిటి? ఎప్పుడు అనుమతిచ్చాడు రాముడు? సీతాదేవితో సంభాషణ అంతా విన్నాడు లక్ష్మణుడు. అప్పుడు ఆయన భరత శత్రుఘ్నులతో బాగుండమని కదా చెప్పింది. లక్ష్మణుడి ప్రసక్తి లేదక్కడ. అంటే లక్ష్మణుడు ఎక్కడుంటాడు? సదా రాముడితోటే. చిన్నతనం నుండే అలవాటు అన్నతోనే ఉండటం. అన్నకు అదే ఊహ, తమ్ముడు తన నుండి వేరు కాదని. కానీ ఈ సంకట సమయంలో కూడా రాముడు తమ్ముని తనతోటే అనుకుంటూ అలవాటు ప్రకారం మాట్లాడాడు. అది పట్టుకున్నాడు లక్ష్మణుడిప్పుడు. లక్ష్మణ, నీవు కూడా నాతో వస్తే అమ్మ కౌసల్యను, తల్లి సుమిత్రను చూసుకునేదెవరు? వారి పోషణ భారం ఎవరు భరిస్తారు? కామవశుడైన తండ్రి ఇప్పుడు వారిని మునుపటిలా చూడగలడా? రాజ్యం హస్తగతమైన వెంటనే సవతులను ముప్పుతిప్పలు పెడుతుంది కైక.
లక్ష్మణా! నీవిచటనే యుండి తల్లుల యోగక్షేమాలు చూసుకోవాలి. అదే నేను కోరుకునేది. అన్న రాముని చూసి లక్ష్మణుడు అన్నా! అమ్మ కౌసల్యను ఒకరు చూడాలా? ఆవిడ అధీనంలో 1000 గ్రామాలున్నవి. మనలాంటి వారిని 10 మందిని పోషించగలదావిడ. అమ్మ కౌసల్యకున్న ఆర్థిక బలం వలన మన తల్లి సుమిత్రకు కూడా వచ్చిన లోటు లేదు. అన్నా! నేను నీ అనుచరుడను. నీ వెంటే నేనుంటా. నాకు తెలిసింది అదే. నీవిక అడ్డు చెప్పక అనుమతింపుము. ధనుర్బాణములు, గునపము, గంప చేతపుచ్చుకొని నీకు మార్గం చూపుతూ నీ ముందు నడుస్తాను. నీకు నిత్యము కందమూల ఫలములు, ఇతర అవసరములు సేకరించి నీకు సమకూర్చగలవాడను. తమ్ముడి ప్రేమకు తలవంచాడు అగ్రజుడు. సరే! నీ మిత్రుల వద్ద సెలవు తీసుకొని రా అని పంపించాడు.
యజ్ఞభూమిని నాగలితో దున్నినప్పుడు పద్మపరాగం వంటి మంగళకరమైన పరాగముల చేత కప్పబడిన శరీరముతో భూమిని చీల్చుకొని బయటకు వచ్చిన మంగళరూపిణి మహాసాధ్వి ఈమెయే. నిస్సందేహముగా సీతయే. ఏమిది? ఒక ఆడుదాని కోసం రాముడు ఇంత వగచుటయా? వశిష్ఠుని శిష్యునికి ఇంత భార్యా వ్యామోహమా అని అనుకొంటిని కిష్కింధలో ఉన్నప్పుడు. ఇప్పుడు అర్థమైంది ఈ మంగళరూపిణిని దర్శించిన పిదప రాముడి వేదన ఎంత సహేతుకమైనదో. భర్త మీద ఆమెకు గల ప్రేమ ఆవిడను సమస్త భోగాలను విడిచేటట్లు చేసింది. కష్టము లేదు, భోగ నష్టము లేదు. పతితో జీవనమే ఆమెకు సదా ఇష్టము. పతి సేవలోకందమూల ఫలములనైనా సరే ప్రీతితో సేవించిన పడతి ఈ సీత. వనము కూడా ఆమెకు రాజభవనమే. ఈమెకు రావలసిన ఆపదలు ఇవి. చెదరని చిరునవ్వుతో బంగారు వన్నె శరీరంతో యున్న సుకుమారి అయిన ఈ రాకుమారికి ఎందుకిన్ని కష్టాలు? ఇన్ని బాధలు అనుభవిస్తూ కూడా తన శీలం విడవని ఉత్తమ ఇల్లాలు కదా ఈ మహాతల్లి. ఈమె మరల లభించిన రోజు రామునికి మహదానందమే. అదే పర్వదినము. ఎట్టి కోరికలు లేక, దగ్గర తన వారెవ్వరూ లేక రామ సమాగమకాంక్షతో మాత్రమే ఈమె ప్రాణం నిలుపుకొనుచున్నట్లున్నది అనుకొనుచు హనుమ అంతరంగమందు ఎడతెగని ఆలోచనా ప్రవాహం సాగుతున్నది. ఆంజనేయుని ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి. నిర్మలమైన చంద్రకాంతితో పరమ పవిత్ర అయిన సీతమ్మను చూస్తూ, ఆహా! శీలమే ఈమెకున్న మహదైశ్వర్యము. భర్తృవియోగమే ఈమెకు పట్టిన దరిద్రము. చుట్టూ వికృత రూపిణులైన రాక్షస స్త్రీలు కావలి కాస్తుండగా భూమి మీద కూర్చుండియున్న సీతాదేవిని గమనిస్తూ ఉన్నాడు హనుమ. కావలివారంతా వికృత రూపిణులే. ఒకతి ఒంటి కన్ను గలది, ఒకతి ఒక చెవి మాత్రమే కలిగినది, ఒకతి గొడుగుల వంటి చెవులు కలిగినది, ఒకతి చెవులు లేనిది, ఒకతి మొనలు దేరిన చెవులున్నది, ఒకతి తల వరకు వ్యాపించిన ముక్కు కలదు, ఒకతి జుట్టు లేనిది, ఇంకొకతి కంబలి వలె అల్లుకుపోయిన జుట్టు కలది. వికృతాకారము, విపరీత ప్రవర్తనతో సీతమ్మను మానసిక క్షోభకు గురి చేయుచున్న వారంతా ఒళ్ళంతా మద్య మాంసములు, రక్తమును పూసుకొని చూచుటకు భయంకరంగా ఉండిరి. ఇంతటి
ఇందరు భయంకర రూపం దాల్చిన రాక్షస స్త్రీల మధ్యలో కూర్చుండి భయపడిన ఆడలేడి పిల్లవలె అటు ఇటు బెదురుచూపులు చూస్తూ దీనంగా నిస్సహాయంగా నిట్టూర్పులు విడుస్తున్నది సీతా మహాసాధ్వి. ఆమె అంతరంగము ఒక దుఃఖసంద్రమై ఆమె నిట్టూర్పులు ఆ సముద్ర తరంగ ఘోష వలె యుండెను. అది ప్రత్యూష కాలము. బ్రహ్మరాక్షసుల వేదఘోష హనుమ చెవులను తాకింది. అప్పుడే నిద్రలేచిన రావణునకు అశోకవనంలోని సీత గుర్తుకు వచ్చింది. ఉన్న పళాన లేచి అశోకవనం వైపు అడుగులు వేశాడు. నిద్రావశుడై గాఢ సుషుప్తిలో ఉన్న రావణుని అంతకు మునుపు చూశాడు హనుమ. ఇప్పుడు మోహవశుడై కామపీడితుడైన రావణుని చెట్టుపై నుండి చూస్తున్నాడు. అతని తేజస్సును చూసి ఒక్కసారిగా చెట్ల గుబురులలోకి గబుక్కున జారుకున్నాడు హనుమ. అక్కడి నుండే అన్నీ గమనిస్తూ ఉన్నాడాయన. రావణుని వెంట నిద్రమత్తులో జోగుతూ చెదిరిన హార కేయూరములను కూడా సవరించుకొనకుండా మదవతులైన అతని రాణులు అనుసరించి వచ్చారు. సకల రాజలాంఛనాలు వెంబడించగా లంకాధిపతి విలాసముగా సీత ఉన్న చోటికి నడుస్తూ వచ్చాడు. రూపయౌవన సంపన్నుడు, ఉత్తమ భూషణాలంకృతుడు అయిన ఆ రాక్షసాధిపతి సమీపించగానే పెనుగాలికి ఊగిపోయిన అరటి చెట్టు వలె గజగజ వణికిపోయింది సీతా మహాసాధ్వి. తన శరీరమును ముడుచుకొని సకలావయవములను దగ్గర చేర్చి కూర్చుండి విలపించసాగింది వైదేహి. మంత్రము చేత బద్ధురాలై గిలగిల కొట్టుకొనుచున్న నాగుపాము వలె, నిజముగా లేని అపవాదుల వల్ల మాసిన కీర్తి వలె, మళ్ళీ మళ్ళీ వల్లెవేయక పోవడం వలన మరుగున పడి శిథిలమైన విద్య వలె ఆ సమయమున జానకీదేవి యుండెను. రాముని కొరకై ఎదురుచూస్తూ రామునే మనసులో ధ్యానిస్తూ దీనురాలై ఆనందమునకు దూరమైన ఆవిడను భయపెడుతూ కామవశుడైన రావణుడు మాట్లాడసాగాడు. ఓ సౌందర్యరాశి, నీ అవయవ సౌందర్యమును నాకు కనబడకుండా ఏల మరుగుపరచెదవు? నిన్ను నేను కామించుచున్నాను. ఏల భయపడెదవు? ఇక్కడెవరూ లేరు. ఇచట నీవు భయపడవలసిన పని లేదు. పరస్త్రీలను హరించుట, వారితో రమించుట పాపమనుకొందువేమో. ఇది మా జాతి నీతి, మా స్వధర్మం. రాక్షసులకు అది తప్పు కాదు. బలాత్కరించి అనుభవించుట మాకు స్వధర్మమే అయినను నీవు నా పట్ల సుముఖురాలివి కానంతవరకు నేను నిన్ను తాకను. ఓ బాలా, బేలవై అలా నేలపై పరుండనేల? ఒంటి జడ దాల్చి మలిన వస్త్రముతోనే ఉండనేల? లే, లేచి సర్వాలంకార భూషితవై నాకై దండపై శయనింపుము. పోతే తిరిగిరానిది యవ్వనము, వృధా చేయకు లలనా. లేచిరా, నాతో రమించు, భోగించు, సుఖించు. నిన్ను చూచిన వాడు ఎవడు మోహితుడు కాకుండా యుండును? బ్రహ్మకైనా పుట్టును రిమ్మ తెగులు. వైదేహి, బింకము మాని నా ప్రణయాంకము చేరుకొనుము. ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు రావణుడు.
రావణుడి ప్రేలాపనలింకా సాగుతూనే ఉన్నాయి. ఓ అపూర్వ సౌందర్యరాశీ! నీ ముందు నా భార్యల అందం దిగదుడుపు. వారి సౌందర్యమూ ఒక సౌందర్యమేనా? నా కన్నులు వారిని చూచుటకు ఇష్టపడుటలేదు. అందమైన నీ మోము మాడెందముపై నిలుపుము. మా కందం వలె జుర్రుకొందును. సురాసుర గంధర్వులలో నన్నెదిరించి రణమున నిలుచు వారెవ్వరూ లేరు. మానవుడైన రాముడు నాకు సరిజోడనుకున్న నీ ఊహ తప్పు. నారబట్టలు కట్టి చెట్టు పుట్టలు పట్టి తిరుగుచూ నేలపై పరుండు దేశదిమ్మరి రాముడు నీకేమివ్వగలడు? ఓ ముద్దుల పట్టి, నన్ను చేపట్టి అష్టైశ్వర్యములు అనుభవించి నీ వారికి కూడా పెట్టి సుఖపెట్టుము. రాముడట రాముడు! వాడికి నాకు పోలికెక్కడా? తపస్సులోనా, తేజస్సులోనా, వర్చస్సులోనా, బలములోనా, బలగములోనా, ధనములోనా, రాజ్యములోనా ఎందులో నాతో తూగగలడు? వాడిచ్చటికి రాగలడన్న పిచ్చి ఆశలు కట్టిపెట్టి నన్ను చేపట్టుము. ఉత్తుంగ తరంగాలతో భయంకరమైన శతయోజన విస్తీర్ణము గల సంద్రం దాటి అతడు రాగలడా? అయినా ఇప్పటికింకా బ్రతికి ఉన్నాడనేనా నీ నమ్మకం? రా, నాతో కలువు, రమించు, సుఖించు. రావణుడి ప్రేలాపనలన్నీ విని ఇరువురికి మధ్య ఒక గడ్డిపోచ అడ్డం ఉంచి సీతమ్మ మాట్లాడసాగింది. గడ్డిపోచ అడ్డం ఉంచడానికి గల కారణాలు ఇలా ఉన్నాయి. ఈ గడ్డిని తుంచినట్లు నీ తలను తుంచుతాను. నీవిప్పుడు నా అతిథివి కావున ఈ గడ్డి తిను. నా వద్ద ఇదే ప్రస్తుతం ఉన్నది. నీది పశు ప్రవృత్తి కావున గడ్డి మేయి. నీవు నీ ఐశ్వర్యం నాకు గడ్డిపోచతో సమానం. ఇరువురి మధ్య పంక్తి భేదం కోసం గడ్డి పరక ఉంచింది. పతివ్రతలు పరపురుషుడిని చూస్తూ మాట్లాడరాదు కావున గడ్డిని చూస్తూ మాట్లాడడం కొరకు. ఇంకా చాలా అర్థాలు మన పెద్దలు చెప్పారు.